ఇండ్లలో ఉండి అన్నీ పోగొట్టుకున్నారు. బట్టలు పోయినాయి, వస్తువులు పోయినాయి, బెడ్ పోయింది, మంచం పోయింది, ఏమీ లేకుండా అన్నీ పోయినాయి. ఎలక్ట్రానిక్ డివైసెస్ కూడా ఉంటే ఈ టీవీ లేకపోతే ఫ్రిడ్జ్ లేకపోతే చిన్న చిన్నవి ఏవైతే ఉన్నాయో గ్యాస్ స్టవ్ అన్నీ పోయినాయి. అవి రివైవ్ చేయాలి. కానీ ఎంత అవుతుందో వాళ్ళకు ఏ విధంగా చేయాలి, ఎట్లా రివైవ్ చేయగలుగుతాం? రెండో చిన్న చిన్న తోపుడు బండ్లు, చిన్న చిన్న కిరాణా షాపులు, అదే మరి అన్ని రకాల సంబంధించిన షాపులన్నీ, బిజినెస్ వెంచర్స్ అన్నీ పోయినాయి. అవి కూడా మనం చూస్తే ఒక ముప్పై వేల బిజినెస్ సెంటర్స్ ఉన్నాయి. ముప్పై కాదు, ఇంకా ఎక్కువ ఉన్నట్టున్నాయి. మొత్తం ఇవన్నీ కూడా వేరియస్ కైండ్స్ ఆఫ్ వ్యాపార సంస్థలన్నీ కూడా రేపు మార్నింగ్ ఆ డీటెయిల్స్ని మీకు ఇస్తాం. అవన్నీ కూడా రఫ్ ఎస్టిమేషన్ చేస్తున్నాం. దానికి ఒక యాప్ కూడా తయారు చేస్తున్నాం. ఒక రోజు రెండు రోజుల లోపల మొత్తం ఎన్యూమరేషన్ చేస్తాం. ఎన్యూమరేషన్ చేసిన తర్వాత ఏం చేయాలో వర్కౌట్ చేస్తాం. ఎంత అవుతుంది, ఏ విధంగా చేయాలి, ఇటు వాళ్ళ భాగస్వామ్యం, రెండోది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాను కూడా మెప్పించడం. నేను ఈరోజు మళ్ళీ నిర్మలా సీతారామన్ గారితో కూడా మాట్లాడాను, ఫైనాన్స్ మినిస్టర్తో మాట్లాడాను. ఏ విధంగా చేస్తే బాగుంటుందో మీరు కూడా ఆలోచించండి. వీళ్ళని రివైవ్ చేయాలి, లేకపోతే they will lose hope, డిప్రెషన్కి వెళ్తారు. ఇది మంచిది కాదు. ఎందుకంటే ఏమీ జరగదు అనుకున్నప్పుడు మనిషి దిగులు పడిపోతాడు. ఆ దిగులే మనిషిని చంపేస్తుంది. కాదు, మనం ఉన్నామని భరోసా ఇచ్చి నిలబెట్టాల్సిన అవసరం ఉంది. అదే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది.